హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన ఛానల్ నందు కేవలం జెన్యున్ కంటెంట్ మాత్రమే రావడం జరుగుతుంది, గమనించగలరు. ఈరోజు మనకి పెన్షనర్స్కి అమలు, 60 ఏళ్ళు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షన్దారులు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా 60 ఏళ్ల రద్దుపై ఒక కీలక ప్రకటన మనకి రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈపీఎఫ్ చందాదారులకు పింఛన్ పొందడం హక్కు అని, ప్రభుత్వం చేసే దానం కాదని చెప్పి న్యాయస్థానాలు స్పష్టం చేయడమే జరిగింది. ముఖ్యంగా పెన్షన్ విషయంలో ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సమాచారం చూస్తున్నాం. ఉద్యోగి రిటైర్ అయ్యే నాటికి పొందుతున్న జీతంలో సగాన్ని మనకి పింఛన్గా నిర్ణయించడం ప్రభుత్వ కనీస విధిగా భావించాలి అని చెప్పి కోర్టు ఆదేశాలు జారీ చేయడమే జరిగింది. సో ఇప్పుడు ఇస్తున్న కనీస పింఛన్లను ఈ స్థాయికి పెంచడం అనివార్య బాధ్యతగా మనకి ప్రభుత్వాలు గుర్తించాలి అని చెప్పి కీలక నిర్ణయం చూడొచ్చు. అదేవిధంగా మనకి ప్రస్తుతం ఉన్న 81 లక్షల మంది పింఛన్దారుల్లో 78 లక్షల మందికి 5,000 కన్నా తక్కువ పెన్షన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఈ యొక్క తక్కువ పెన్షన్కి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా పెన్షన్ పెంచేటువంటి విషయంలో నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సమాచారం చూస్తున్నాం. ఇక 60 ఏళ్ళు రద్దు ఏంటంటే, 60 ఏళ్ల లోపు వారైతే వారి వికలాంగత 40% కన్నా తక్కువ ఉంటే పెన్షన్ రద్దు చేయడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and I state one.